Welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మీరేం చేస్తున్నారు? కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను చూడండి. Cauliflower, కేరట్, మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. Cauliflower తురుముకున్నానండి, ఒక పువ్వు, చిన్న పువ్వు. ఇదిగోండి మామిడికాయ ఒకటి పెద్దది, కేరట్ పావు కేజీ, కారం కప్పు, 3 స్పూన్లు సాల్ట్ అండి, 1 స్పూన్ కారం, ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్న పొడి, ఇంగువ, నూనె. ఇదిగోండి తిరగమాతకి కొంచెం ఆయిల్ పెట్టుకున్నానండి. తిరగమాత వేసుకోవాలి, నూనె చల్లార్చి వేయాలండి. నూనె పెట్టానండి. ఇదిగోండి వేస్తున్నాను చూడండి. రెండు మిరపకాయలు వేయించుకున్నాను. ఇంట్లోనే కొంచెం ఇంగువ వేస్తానండి. కమ్మదనానికి ఇంగువ. ఒక 6 నెలలు నిలవ ఉంటుందండి పచ్చడి, 6 నెలలు నిలవ ఉంటుంది. ఇప్పుడు కలిపే విధానం చూపిస్తాను చూడండి. కొంచెం కరివేపాకు వేస్తాను చూడండి. దాంట్లో కరివేపాకు వేసాను చూడండి. ఇప్పుడు కొంచెం వేగుతుందనగా ఆపేసుకున్నామండి. దీంట్లో పసుపు వేద్దామండి. పసుపు వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. ఈ నూనెలో పసుపు వేద్దామండి. ఇదిగోండి పసుపు వేస్తున్నాను చూడండి. మన దగ్గర పచ్చళ్ళు అవన్నీ దొరుకుతాయండి. మీకు ఏ పొళ్ళు కావాలన్నా పచ్చళ్ళు ఆపేసుకున్నామండి మేము. ఏ పచ్చళ్ళు ఆయిల్ ఏం కావాలన్నా దొరుకుతాయండి. అది కలుపుకుందాం, చూపిస్తాను చూడండి. ఇదిగోండి Cauliflower కప్పు సన్నగా తరిగి పెట్టుకోవాలండి. Cauliflower కడిగి తురుముకొని ఇలా చేసుకోవాలండి. కేరట్, మామిడికాయ తురుము అండి. ఇలా తురుము పెట్టుకోవాలి ముందుగా. మామిడికాయ తురుము 2 స్పూన్లు ఉప్పు అండి. తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. 2 స్పూన్లు వేసి కొంచెం వేసానండి. కారం చూడండి, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. అదిగోండి 2 3 4 వేసానండి. 4 వేసి కొంచెం వేసాను. ఇదిగోండి ఆవపిండి మెంతిపిండి కొంచెం వేయించానండి. వేయించిన పిండి అండి. 2 2.5 వేసానండి. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. చేత్తో కలుపుకోవాలండి. కేరట్, Cauliflower, మామిడికాయ పచ్చడి అండి. ఎందుకంటే మామిడికాయ సీజన్ కదండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు తింటే రుచిగా కూడా ఉంటుందండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేసి పెట్టుకుంటే దోశల్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుందండి ఈ పచ్చడి. ఏం చక్కర్లేదండి.
ఇవన్నీ వేసి ఇలా కలుపుకున్నాం కదా. ఈ పులుపు, మామిడికాయ పులుపు బాగా దిగుతుందండి. 3 రోజులు అట్టే పెట్టుకుంటే బాగా దిగుతుందండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి, అవి దీంట్లో పోసేద్దాం చూడండి. పసుపు దీంట్లో వేసాం కదా, ఇంగువ పసుపు అన్నీ వేసామండి. పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఉప్పు చూద్దాం చూడండి, చూసి చెప్తాను. Cauliflower, మామిడికాయ, కేరట్ కలిపి పచ్చడి పెట్టానండి. చూడండి ఎంత రుచిగా ఉందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకు ఇది 6 నెలలైనా బయట ఉంటుందండి, ఏం పర్వాలేదు. మీరు చూసుకోండి, చేసుకోండి ఇలాగా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Bye friend.